ఆప్కి ఆవాజ్ రాష్ట్ర కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆప్కి అవాజ్ రాష్ట్ర కార్యదర్శి మక్బూల్ బాషా ఉర్దూ విద్యార్థుల భవిష్యత్తుతో చలగాటమాడటం డిప్యూటీ డిఏఓలో పద్ధతి మార్చుకోవాలని ఆయన హెచ్చరించారు ఈ సందర్భంగా ఆప్కి ఆవాజ్ రాష్ట్ర కార్యదర్శి మక్బూల్ బాషా మీడియాతో మాట్లాడుతూ ఆలోచనతో డైరెక్టర్ స్కూల్ ఎడ్యుకేషన్ కె విజయరామారావు ఆ రోజు గారి ఆధ్వర్యంలో ఒక సమావేశం నిర్వహించి ఆ సమావేశంలో రాష్ట్రంలో ఉన్నటువంటి ఉర్దూ డైరెక్టర్లను డిఈలను అదే డిప్యూటీ డిఇఓలను పిలి పిలిపించి ఒక సమావేశం ఏర్పాటు చేశారు ఆ సమావేశంలో ఏ ఉద్దేశంతో సమావేశం పెట్టారో నాకేం అర్థం కావటం లేదు కానీ రాష్ట్రం వాళ్ళకి ఇచ్చిన గైడెన్స్ ఏంటో తెలియదు కానీ జిల్లాల వారీగా విద్యాశాఖ అధికారులు డిప్యూటీ డిఇఓలు పాఠశాల పాఠశాలలో ఉన్నటువంటి ఉపాధ్యాయులు వృద్ధు పాఠశాలతో వృద్ధు ఉపాధ్యాయులతో మీకు వర్దూతో పాటు ఇంగ్లీష్ కూడా వస్తాడా ఒకవేళ వర్దూ పాఠశాల లేకుండా ఇంగ్లీష్లో మీరు బోధించగలరా అని కొంచెంసరికి కొన్ని రకాల క్వశ్చన్లు పెట్టి విద్యార్థులు చదువుకున్నటువంటి విద్యార్థుల దగ్గరికి పోయి మీరు ఇప్పుడు పదో తరగతి చదివిన తర్వాత ఏం కావాలనుకుంటున్నారన్న పిల్లలు గత కొన్ని కూడా పదో తరగతి చదివే క్రమంలో స్కూల్లో అడిగేవాళ్ళు ఉపాధ్యాయ హెడ్ మాస్టర్తో అందరూ ఏ నువ్వేం చేస్తావా నేను డాక్టర్ అయితే సార్ ఏ నువ్వేం చేస్తావు సార్ నేను కలెక్టర్ అవుతా సార్ నేను పోలీస్ అయితే అంటారని ఆ విధంగా రకరకాలుగా అనేవాళ్ళు పిల్లలను అదేవిధంగా మాట్లాడే క్రమంలోనే ఆ విధంగా చెప్పుకుంటూ మీరు పదో తరగతి అయిపోయిన తర్వాత ఏ కాలేజీలో తిరుతారు అంటే ఇలా తెలుసు ఉర్దూ కాలేజీలు లేవు కాబట్టి రాష్ట్రంలో ఉర్దూ కాలేజీలు ఆ ప్రాంతాల్లో నియోజకవర్గాల్లో మండల కేంద్రాల్లో ఉర్దూ కాలేజీలు లేవు కాబట్టి మీరు పదో తరగతి అయిపోయిన తర్వాత చేరాల్సి ఉన్నటువంటి ఏ కాలేజీలు చేరాలి అనేది పక్కన పెట్టేసి మీరు చదో తరగతి అయిపోయిన తర్వాత ఏ కాలేజీలో అంటే ఆ పిల్లలకి ఏం తెలుసు మన గుడ్డు కాలేజీ లేదు కాబట్టి ఇంగ్లీష్ మీడియం ఉన్నటువంటి కాలేజీలో చదవాలి నేను ఇంగ్లీష్ మీడియం కాలేజీలో చదువుతాను ఆ కాలేజీలో చదువుతాను ఈ కాలేజీలో చూస్తా మాకు ఆర్ట్స్ కాలేజ్ ఉంది ఓ జూనియర్ కాలేజ్ ఉంది అలా చేస్తాం మీకు తా చోట్ల లేదు కాబట్టి ఆ విధంగా చెప్తున్నారు కానీ విద్యార్థుల మైండ్ని ఈ విధంగా కడగాలు పట్టించే విధంగా ప్రయత్నిస్తున్నారు ఆ ప్రయత్నాలు మానుకోవాలి మీకు చింతమో చిత్తశుద్ధి ఉంటే ఉర్దూ పైన చిత్తశుద్ధి ఉంటే వెంటనే మీకు ఐఏఎస్ గారు మంచి ఆలోచన వచ్చి ఐఏఎస్ అధికారి విజయరామరావు గారు మంచి ఆలోచనలో ఉంటారు అందుకని వాళ్ళు ఐఏఎస్ ఎట్లా చేయాలి సార్ ఆలోచించుకొని ఆ మాతృభాషకు సంబంధించినటువంటి ఉర్దూను మేము మాట్లాడే భాష ఉర్దూ ఆ ఉర్దూ మా భాష అనుకుంటున్నారా మీరు ఆ బాష కాకుండా మీరు ఉర్దూను డెవలప్ చేయాలనే ఆలోచనలు మీలో ఉంటే వెంటనే ప్రతి మండల కేంద్రంలో జూనియర్ ఉర్దూ జూనియర్ కళాశాలను ఏర్పాటు చేయాలి ప్రతి నియోజకవర్గంలో ఒక ఎమ్మెల్యే కాన్ఫర్మేషన్ ఉంటుంది ఆ నియోజకవర్గంలో ఉర్దూ డిగ్రీ కాలేజీలను స్థాపించండి మా ఉర్దూ విద్యార్థుల భవిష్యత్తులు బాగా ఉదుకోవటం కోసం మీకు అంత బ్రు కానీ కేంద్రం చెప్పినటువంటి విధానాలను మీరు దగ్గర తీసుకొని కేంద్రం చెప్పినట్టు రాష్ట్ర ప్రభుత్వం తలవుప్తూ తల కలవుప్తూ ఉన్నటువంటి ఉర్దూ పాఠశాలను విలీనం చేయటం ఇంగ్లీష్ మీడియంలో విలీనం చేసే ప్రయత్నం మీరు మానుకోవాలని ఆశిగా డిమాండ్ చేస్తుంది ఆ విధంగా మానుకోకపోతే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఉర్దూ మీడియం తల్లి చదివే విద్యార్థుల తల్లిదండ్రులతో రాష్ట్ర వ్యాప్తంగా పెట్టుబెట్టుకున్న ఉద్యమాన్ని తీసుకొస్తాం కలిసి వచ్చేటువంటి పట్టి వ్యక్తికి కలుపుకొని ఉద్యమాన్ని విద్యార్థుల సంఘాల నాయకులు కలుపుకుంటాము దళిత గిరిజన హక్కుల విద్యార్థుల సంఘాలతో కలుపుకొని తది ఎత్తున ఆందోళన చేయటం కోసం రెడీ అవుతున్నాం మీరు ఈ ఆలోచనలు ఉర్దూ మీడియంలు ఇంగ్లీష్ మీడియంలో విలీనం చేసే ఆలోచనలు మానుకోవాలని ఆప్తి అవార్డుగా డిమాండ్ చేస్తుంది